ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక పలు అంతర్జాతీయ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంటుంది. దాని ద్వారా ఏపీలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు విద్యార్థులకు నైపుణ్యాల శిక్షణ కోసం ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే గూగుల్తో ఏపీ ప్రభుత్వం మరో డీల్ చేసుకుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో అంతర్జాతీయంగా ఏపీ విద్యార్థులకు అవకాశాలు అందించేలా మంత్రి నారా లోకేష్ సారథ్యంలో ఒప్పందం కుదుర్చుకున్నారు గూగుల్ ప్రతినిధులు. అంతర్జాతీయ స్థాయి అవకాశాల కోసం ఏపీ యువతకు గూగుల్ నైపుణ్యాల శిక్షణ ఇవ్వనుంది. ఏఐ రంగంలో అధునాతన ఆవిష్కరణకు సహకరించనుంది. Is of living తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి లోకేష్. యువతకు ఏఐ ఆధారిత భవిష్యత్ అవకాశాలను కల్పించేందుకు గూగుల్ సంస్థ ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. విద్యార్థులు, డెవలపర్లకు ఏఐ ఆధారిత నైపుణ్యాల కోసం 10,000 మందికి గూగుల్ ఎఫిషియన్సీ పేరుతో నైపుణ్య శిక్షణ కోర్సు అందించనున్నారు. Cyber security, data analytics, generative AI వంటి రంగాల్లో గూగుల్ క్లౌడ్ సర్టిఫికేషన్లు, స్కిల్ బ్యాడ్జ్లను గూగుల్ అందజేస్తుందన్నారు మంత్రి లోకేష్. ఒప్పందానికి ముందు సీఎం చంద్రబాబుతో సమావేశమయ్యారు Google Cloud India vice president, country MD Bikram Singh Bedi. Google AP ప్రభుత్వ ఒప్పందం ఒక గొప్ప ముందడుగు అన్నారు సీఎం చంద్రబాబు. మరోవైపు తెలంగాణ ప్రభుత్వంతోనూ గూగుల్ కీలక ఒప్పందం చేసుకుంది. దేశంలోనే తొలిసారిగా హైదరాబాద్లో గూగుల్ సేఫ్టీ సెంటర్ను ఏర్పాటు చేసుకునేందుకు ఆ సంస్థ నిర్ణయం తీసుకుంది. ఆసియా పసిఫిక్ రీజియన్లో జపాన్ తర్వాత రెండో సెంటర్గా గుర్తింపు పొందబోతోంది. దీనికి సంబంధించి Google chief information officer Royal Hansen నేతృత్వంలోని ప్రతినిధులు 2 రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ఏర్పాటు ఒప్పందంపై సంతకాలు చేశారు. హైదరాబాద్లో గూగుల్ సేఫ్టీ సెంటర్ను ఏర్పాటు చేస్తుండడం గర్వంగా ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. IT innovation హబ్లో హైదరాబాద్ లీడర్ అని నిరూపించుకునేందుకు ఈ ఒప్పందమే నిదర్శనమని చెప్పారు. డిజిటల్ స్కిల్ డెవలప్మెంట్లో తెలంగాణ ఎప్పుడూ ముందుంటుందని తెలిపారు. IT engineering సర్వీసులలో ప్రపంచ దేశాలకు హైదరాబాద్ గమ్యస్థానమని స్పష్టం చేశారు. అటు అత్యాధునిక పరిశోధనతో పాటు ఏఐ టెక్నాలజీ ఆధారంగా సైబర్ సెక్యూరిటీ గూగుల్ సేఫ్టీ సెంటర్ను పరిష్కారాలు చూపిస్తుందన్నారు. మొత్తంగా ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలతో గూగుల్ కీలక ఒప్పందం చేసుకోవడం పట్ల హర్షం వ్యక్తమవుతోంది.